బిడ్డల ఉన్నత భవిష్యత్తుకు కొందరు, వారిపెళ్లిళ్ల కోసం మరికొందరు. ఇలా దాచుకున్న మధ్యతరగతి కష్టార్జితం ఓ ఫైనాన్స్ కంపెనీ పాలైంది. అధిక వడ్డీ కోసం ఆశ చూపిన ఉన్నతాధికారి మాటలు నమ్మి నిండా మునిగారు. దాదాపు 200 కోట్లు పెట్టుబడి పెట్టిన బాధితులంతా లబోదిబోమంటూ రోడ్డెక్కారు. అధిక వడ్డీ పేరుతో రాజధానిలో వెలుగు చూసిన ప్రియాంక ఎంటర్ప్రైజెస్ మోసం వందల మందిని రోడ్డున పడేలా చేసింది. కృష్ణా జిల్లాకు చెందిన మేకా నేతాజీ హైదరాబాద్ అబిడ్స్లోని అతని కుమారుడు శ్రీహర్షతో కలిసి ప్రింటింగ్ సంబంధించిన వస్తువులు సరఫరా చేసే వ్యాపారం ప్రారంభించారు. ఇందులో భాగంగానే ప్రియాంక ఎంటర్ప్రైజెస్, గ్రాఫిక్ సిస్టమ్స్ అనే రెండు సంస్థలను ప్రారంభించారు. హైదరాబాద్, విజయవాడ, బెంగళూరులో బ్రాంచ్లను ఏర్పాటు చేశారు. అయితే వ్యాపార అవసరాల కోసం పలువురు నుంచి తమ కంపెనీలో పెట్టుబడులు ఆశించి 15 నుంచి 18% వడ్డీ ఇస్తామని నమ్మబలికారు. అధిక వడ్డీ అనడంతో ఆశపడి రెండు రాష్ట్రాల్లో కలిపి సుమారు 537 మంది నుంచి దాదాపు 200 కోట్లు వసూలు చేశారు. జనవరి వరకు వడ్డీ ఇచ్చిన నేతాజీ అప్పటి నుంచి ఇవ్వడం నిలిపివేశారు. అప్పటి నుంచి అడుగుతుంటే ఇస్తా ఇస్తా అంటూ నమ్మబలికాడు. రోజులు గడుస్తున్నా డబ్బులు ఇవ్వకపోవడంతో మోసపోయినట్లు గ్రహించిన పెట్టుబడిదారులు భవిష్యత్తు కోసం దాచుకున్న సొమ్మంతా కంపెనీలో పెట్టామని న్యాయం చేయాలంటూ హైదరాబాద్ సిపిఎస్ పోలీసులను ఆశ్రయించారు. మేకా నేతాజీ భార్య నిమ్మగడ్డ వాణిబాల అబిడ్స్లోని తెలంగాణ స్టేట్ కోఆపరేటివ్ బ్యాంకులో జనరల్ మేనేజర్గా పనిచేస్తున్నారు. కొన్నేళ్లుగా అక్కడ పనిచేస్తున్న సిబ్బంది సహా పదవీ విరమణ పొందిన ఉద్యోగులు మేకా నేతాజీ సంస్థలో పెట్టుబడులు పెట్టేలా ఆమె ప్రోత్సహించినట్లు బాధితులు తెలిపారు. బ్యాంకుల్లో వడ్డీ ఎక్కువగా రాదని, తన భర్త కంపెనీలో 18% వరకు వడ్డీ పొందవచ్చని చెప్పి అందరితో పెట్టుబడి పెట్టించినట్లు బాధితులు వాపోతున్నారు. టెస్కాబ్లో పింఛన్ లేదని, వడ్డీ ద్వారానే జీవితం గడుస్తుందని ఆశతో వాణిబాల మాటలు నమ్మి సంపాదించుకున్న మొత్తాన్ని ఫైనాన్స్ కంపెనీలో పెట్టి మోసపోయామని సంస్థలోని పలువురు విశ్రాంత అధికారులు వాపోయారు. వాణిబాల గురించి బ్యాంకుకు వెళ్లి ఆరా తీయగా కొన్ని రోజులుగా సెలవులో ఉన్నట్లు తేలిందని చెబుతున్నారు. పోలీసులు దర్యాప్తు చేసి సొమ్ము ఇప్పించాలని బాధితులు కోరుతున్నారు.
మేకా నేతాజీ గారి భార్య వాణిబాలా గారు అని చెప్పి ఆవిడ general manager in Telangana cooperative apex bank లిమిటెడ్లో చేస్తున్నారు. ఒక జనరల్ మేనేజర్ క్యాడర్ స్థాయిలో ఉండి బ్యాంకు రిటైర్డ్ స్టాఫ్ దగ్గర, బ్యాంక్ స్టాఫ్ దగ్గర కూడా నా భర్త కంపెనీలో పెట్టుబడి పెట్టండి అని చెప్పి వాళ్ళని ఇన్ఫ్లుయెన్స్ చేసి ఈయన కంపెనీలో పెట్టుబడి పెట్టించి, ఓకే టు ఎక్స్టెండ్ జనవరి వరకు చాలా మందికి ఇంట్రెస్ట్ కూడా పే చేశారు. బట్ ఏంటంటే ఆల్ ఆఫ్ సడన్ అక్కడి నుంచి కొద్దిగా టైట్ అయ్యారు. ఈ విషయం తెలుసుకుని ఇన్వెస్టర్స్ కొంతమంది మా డబ్బులు మాకు వెనక్కి ఇచ్చండి, అవసరం ఉన్న వాళ్ళు నిజంగా అడిగారు. కొంతమంది పెళ్లిళ్ళని, చదువుల కోసం దాచుకున్న వాటి కోసం వెనక్కి ఇవ్వండి అని అడిగారు. అందరికీ ఏప్రిల్ 29 మే ఫస్ట్ వీక్లో గడువు పెట్టి ఏప్రిల్ 25 సాయంత్రం నుంచి మొబైల్ స్విచ్ ఆఫ్, మొత్తం టోటల్ ఫ్యామిలీ అందరూ mobile switch off, out of station అని ఆఫీస్కి వెళ్తే అవుట్ ఆఫ్ ఉజ్జయిని వెళ్ళారు, నర్మదా పుష్కరాలు అని చెప్పారు. 4 రోజులు వస్తారని చెప్పారు. సరే, 4 రోజులు వెయిట్ చేసిన తర్వాత మళ్ళీ ఆఫీస్కి వెళ్తే నో యూస్, నో రిప్లై.
ఆయన ఓకే when ever required amount ఇస్తూ ఉన్నారు కాబట్టి నమ్ముతూ వచ్చాం మేము. సో నేను ప్రైవేట్ ఎంప్లాయీ నేను. సో మేము కూడా కొంచెం కొంచెం ఇన్వెస్ట్ చేస్తూ వచ్చాం. సో ఇప్పుడు మా ఇన్వెస్ట్మెంట్ అరౌండ్ 8.5 lakhs ఉంది. మా మదర్ది 27 lakhs పైన ఉంది. సో చేసి లాస్ట్కి ఇప్పుడు మా పిల్లోడు స్కూల్ ఫీజు ఇవి కావాలంటే కూడా ఇప్పుడు ఇస్తాం అప్పుడు ఇస్తాం అని చెప్పేసి వాళ్ళ టైట్ సిచ్యువేషన్ అర్థమైంది. ఇచ్చేసేయండి మొత్తము అని చెప్పేసి గట్టిగా మాట్లాడేసరికి ఎవరైతే మధ్యలో మీడియేటర్ ఉన్నారో, మేము అన్ని ఆన్లైన్ ట్రాన్సాక్షన్స్ చేసాము. మీడియేటర్ శ్రీనివాస్ అని చెప్పేసి ఒక అతను ఉన్నాడు. సో శ్రీనివాస్ గౌడ్ అని అకౌంట్ ఇచ్చారు. ట్రాన్స్ఫర్ చేసిన తర్వాత ఆహా మాకు సంబంధం లేదు, నేతాజీ గారు ఏది చెప్తే మేము అది చేసాము, ఆయన ఐపీ పెట్టేశారు అని చెప్పేసి చెప్పారండి ఫైనల్లీ.
మేము మా తెలిసిన వాళ్ళ త్రూ పెట్టాం. మేము వచ్చిన వాళ్ళు మేమే యంగేజ్ గ్రూప్లో ఉన్నాము. మిగతా వాళ్ళందరూ రిటైర్డ్ ఎంప్లాయీస్. కొంచెం ప్రెషర్ పెట్టి తగిన న్యాయం చేస్తారని చెప్పి మేము కోరుకుంటున్నాం.
టెస్కాబ్ జనరల్ మేనేజర్ నిమ్మగడ్డ వాణిబాలను సస్పెండ్ చేస్తూ యాజమాన్యం ఉత్తర్వులు జారీ చేసింది. ఆమె వ్యవహారంపై విచారణకు ఆదేశించినట్టు టెస్కాబ్ ఎండీ మురళీధర్ తెలిపారు. ఈ నెలలో ఆమె పదవీ విరమణ చేయాల్సి ఉండగా ఆయా భత్యాల చెల్లింపులు నిలిపివేయాలని నిర్ణయించినట్టు వివరించారు. ఆమె అందుబాటులో లేకపోవడంతో సస్పెన్షన్ విచారణ ఉత్తర్వులను ఇంటికి అంటించారు.